చాలా
హలో ఫ్రెండ్స్, మామిడి పళ్ళకి వెళ్తున్నాము. పోయినసారి వెళ్ళాం కదా, మామిడికాయలు అయిపోయాయి, మళ్ళీ వెళ్తున్నాం తోటకి. ఇదో అందరమే బ్యాచ్గా వెళ్తున్నాము. మనిషికి ఒక ఇరవై కేజీలు కొంటాము. ఈ తోటకి వెళ్తూ ఉన్నాం. దీన్ని ఏం చేస్తానంటే వాయిస్ ఇస్తాలే,
హాయ్ అని చెప్పు.
నేను
చెప్పిందాకా.
వాయిస్ ఇస్తాలే దీనికి. గో ఫ్రెండ్స్, వచ్చి రాక తనకి ఇదిగో మా వాడు కకృతి వ్యక్తి సపా సపా మామిడికాయని తింటా ఉన్నాడు. చూడండి, మామిడికాయ తినేస్తున్నాడు రాగానే. వాళ్ళు వచ్చిందా కూడా వెయిట్ చేయలేకపోతున్నాడు. చూడు, అడుగో హాయ్ చెప్ప, హాయ్ చెప్పండి ఇద్దరు. అంటే రాలిపోయిన కాయలన్నీ ఇక్కడ వేసుంటారు.
తోటగలానికి లావి లావుకాయలకి చిన్నయని కాదు, ఆ పక్కి ఒక్కటి కేజీ ఉండింది, దాని ముట్లో వస్తుంది.
పురుగు.
అవి తోటగలానికి ఇలా కొట్టి ఇప్పుడు వెళ్ళి ఏం చేసాం బండికి. కాయ ఎట్టుందా?
చూడండి, మామిడికాయలు ఇంతకు ముందుకి ఇప్పటికి అన్నీ తగ్గిపోయినాయి అన్నమాట. చూడండి, తగ్గిపోయాయి అన్నీ. మామూలుగా ఆ చెట్లకి మొత్తం కోసేసి అమ్మేయడం వల్ల వీళ్ళు అన్ని కాయలు తగ్గిపోయినాయి. చూడండి, ఒక పండు చెట్టుకే మగ్గిపోయి ఉంది. దీన్ని మాత్రం మీకు చూపిస్తాను. ఇదే నేను ఫస్ట్ టైము అంటే దోరకాయలు చూశాను కానీ చెట్టుకే మగ్గిన కాయని ఇదే మొట్టమొదటిసారి చూస్తున్నాను. చూడటమే కాకుండా దీన్ని కోసుకొని కూడా తింటాను. ఇదో పండిపోయి ఉంది కాయ, చూడండి ఎలా ఉంది. ఏ చేతికి పట్టుకోగానే ఊడిపోయి నా చేతిలోకి వచ్చేసింది. ఇది పట్టుకున్న అంతే ఊడిపోయి చేతిలోకి వచ్చేసింది. అబ్బా, మెత్తగా ఉంది. ఇది మాత్రం నేను ఖచ్చితంగా దీన్ని నేను తింటా. మగ్గేసిన దాకా వెయిట్ చేయబడలేదు, ఇప్పుడే తినేయొచ్చు. ఇలా మాగేస్తున్నాను అనమాట. ఇందుకు లాస్ట్ టైం తీసుకొచ్చి సరిగా మాగల కాయలు, అంటే మాకు చేతకాల. ఈరోజు నేను తోటలో వాళ్ళని అడిగా ఎలా మాగేయాలా ఏంటి అని. ఇది ఇలా ట్రే తీసుకున్నాను. అడుగునొచ్చి ఒక ఒక పేపర్, న్యూస్ పేపర్ పెట్టాను. దాని మీద మళ్ళీ ఇలా కాయలు పెట్టమని చెప్పారు వాళ్ళు మాగాలంటే, అందుకని ఇలా పెడుతూ ఉన్నాను. ఇలా లేయర్స్ లేయర్స్గా పెడితే బాగా మాగుతాయంట కాయలు చెప్పారనమాట.
ఇలా పెట్టిన తర్వాత ఈ కాయల్ని మళ్ళీ ఫ్యాన్ గాలి తగలకూడదంట. ఫ్యాన్ గాలి కానీ ఏసీ గాలి కానీ తగలకుండా ఉన్న ప్రదేశంలో పెడితే బాగా మాగుతాయంట చెప్పారు, తోటోళ్ళు చెప్పారు. అటువంటి పొరపాటు ఇప్పుడు చేయకూడదు అనుకుంటున్నాను. చూద్దాము. లాస్ట్ టైం సరిగా మాగలేదు కాయలు, ఈసారి మాగుతాయేమో చూద్దాం. చూసి మళ్ళీ మాగిన తర్వాత మళ్ళీ వీడియో చేస్తాను.
లాస్ట్ టైం అయితే పండటానికి మాకు దగ్గర దగ్గర ఐదారు రోజులు పట్టింది ఫ్రెండ్స్ మాకు. ఇప్పుడైతే ఎలా పండుతాయి చూద్దాం. ఇప్పుడు కొంచెం కాయలు అయితే చూడండి, ఇలాగ కొంచెం పసుపు కలర్లో కొంచెం ముదురుగా ఉన్నాయి. పోయినసారి అయితే మరీ పచ్చిగా గటుగ్గా ఉన్నట్టుగా అనిపించింది నాకైతే.
సరే చూద్దాం, అయిపోయింది. ఇలాగా ఈ నెక్స్ట్ టైం ఎలా పండుతాయో ఇవి చూడాలి, చూసి మళ్ళీ మీకు చెప్తాము. ఇంతేండి వీడియో. తోటలోకి వెళ్ళాము ఈరోజు, ఫ్రెండ్స్ అందరు మీ కాయలు కోసుకున్నాము, చూశారు కదా. ఇవే ఇలా తీసుకొచ్చి ఇంటి దగ్గర మాగేసాను. ఈసారి చూద్దాం ఎలా ఉందో. ప్రతిసారి పది కేజీలు ఇరవై కేజీలు తెస్తున్నాను. ఈసారి కొంచెం లైట్గా తెచ్చాను, మాగట్లేదు అనేసి. ఇవి చూద్దాము ఎలా మాగుతాయో ఏమోను. దాన్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతేను, bye.
Thank you for watching.